Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ప్రభువుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. చేయండి. మీ అందరికీ కూడా ప్రభు నామమున ఉదయకాలమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో మనము ఆయన కృప పొందు నిమిత్తం చేరి ఉన్నాం కనుక దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ రీతిగా తన కార్యాలు జరిగిస్తున్నట్టుగా లేఖనాన్ని బట్టి మనం చూస్తున్నాం. జపన్యా గ్రంథం జపన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడు వచనము. యెహోవా మీ మధ్య ఉన్నాడు, మీకు అపాయము సంభవించదు. చూసారా, యెహోవా మీ మధ్య ఉన్నాడు, మీకు అపాయము సంభవించదు అని భక్తులు తెలియచేస్తున్నారు. నిజమే దేవుని బిడ్డలారా, యెహోవా మన మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంత వహించి నీ అందలి సంతోషం చేత ఆయన హర్షించును. నిజమే దేవుని బిడ్డలారా, గమనించండి. దేవునికి ఉన్నటువంటి ఒక ప్రణాళిక ఏంటంటే దేవుడు మన మధ్య ఉండాలి, మనతో ఉండాలి, మనకు ఎలాంటి అపాయ అపాయం సంభవించకుండా, ఎలాంటి అపాయం రాకుండా ఆయన కార్యాలు జరిగించే దేవుడిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క నివాసము మనతో కూడా ఉంటుంది. అందుకనే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనం గమనించి, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, ఆయన వారి దేవుడై ఉన్నాడు, వారు ఆయన ప్రజలై ఉన్నారని భక్తులు తెలియజేస్తారు. నిజమే, దేవుడు మన మధ్య ఉన్నాడు, ఆయన మన దేవుడు, మనం ఆయన ప్రజలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మీరు ఆయన ప్రజలు అని భక్తులు తెలియజేస్తున్నారు కనుక మనకు కృపావరములు ఆయన అనుగ్రహించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. మనతో కార్యాలు జరిగించే దేవుడు, మన మధ్య ఉన్న దేవుడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినని భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్కు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క కాపుదల మనపైన ఉంది, దేవుని కృప మనపైన ఉంది, దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనం గమనిస్తే జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదిహేను వచనంలో చక్కని సందేశము, నీ దేవుని యెహోవా నీ మధ్య ఉన్నాడు, నీ దేవుని యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఎక్కడో లేడు, మన మధ్యనే ఉన్నాడు ఆయన. ఆయన ఎలాంటి వాడు? శక్తిమంతుడు. ఆయన శక్తిగల దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు. చూసు ఆయన మిమ్మును రక్షించును, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. అది మాత్రమే కాదు, ఆయన బహు ఆనందముతో నేను సంతోషించు. చూసారా, దేవుడు మహా ఆనందముతో మన యందు ఆయన సంతోషిస్తాడు. ఎందుకు? మనం ఆయన బిడ్డలుగా ఉండాలని, ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉండాలని, ఆయన సత్యసువార్తను ప్రకటించాలని, అనేకులకు ఆయన గురించి దేవుని యొక్క వర్తమానం తెలియజేయాలని దేవుడు మన కోసం ఆయన పాప శాపగ్రాహి చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మన మధ్య ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు. కనుక అక్కడ దేవుని కాపుదల ఉంటుంది, అక్కడ దేవుని యొక్క సన్నిధి ఉంటుంది, అక్కడ దేవుని యొక్క కృపావరం కుమ్మరిస్తున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున గమనించండి, ప్రభువుతో ప్రతినిత్యము మనము అనుదిన ఆశీర్వాదాలు పొందాలి. అలాగ పొందాలి అంటే ఆయన మన మధ్య ఉన్నాడు, మనతో ఉంటాడు, మన మధ్య కార్యం జరిగించే దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన మనతో తన కృప అనుగ్రహించే దేవుడిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు అని జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదహారు వచనంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి సీయోను ధైర్యం తెచ్చుకునుము, భయపడకుము అంటున్నాడు. ధైర్యం తెచ్చుకునుము, నీ దేవుడు యెహోవా నీ మధ్య ఉన్నాడు. దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మన మధ్య కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనతో ఉన్న దేవుడు, మన మధ్య కార్యాలు జరిగించే దేవుడని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడైనుగాక.